హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మట్టి కుండలో కమ్మ కమ్మని పాలకూర పప్పు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సామాన్యంగా ఉడికించిన కూరగాయల కంటే పచ్చి కూరగాయల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయని పచ్చివి తినమంటారండి. కానీ మట్టి కుండలో వంట చేస్తే వండిన తర్వాత కూడా పోషక విలువలు అలాగే ఉంటాయి. మట్టి పాత్రలో వంట చేయడం వలన ఆహారంలోని పూర్తి పోషకాలు మన శరీరానికి అందుతాయి. సో మట్టి కుండలో వండుకొని తినడం హెల్త్కి చాలా మంచిదండి. మరి ఆలస్యం చేయకుండా ఈ కమ్మ కమ్మని పాలకూర పప్పు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక మట్టి పాత్రను పెట్టుకొని అందులో పప్పు ఉడికించడానికి సరిపడా వాటర్ని పోసుకోవాలి. అందులో ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న కందిపప్పు ఒక కప్పు వేసుకోవాలండి. పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. అందులో వన్ స్పూన్ కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది పొంగకుండా ఉంటుందండి. పప్పు ఉడికేటప్పుడు అందులో ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో ఎక్స్ట్రా కారం ఏమి వేయటం లేదు కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి. అదే కారం వేసుకున్నట్లయితే ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత కొంచెం ఇలా ఓపెన్గా ఉంచుకుంటే పొంగిపోకుండా చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. పప్పు చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం అందులో సన్నగా తరిగిన పాలకూర ఒక మూడు కట్టల దాకా వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
తర్వాత అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును రసం పిండి వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం పప్పు ఉడికించేటప్పుడు ముందుగా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు చెక్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఈ మట్టి మాత్రను పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు చితకొట్టి వేసుకోవాలి. అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అందులోనే చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకుంటే పప్పు రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపు మంచిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే కమ్మ కమ్మని పాలకూర పప్పు రెడీ. ఎంతైనా మట్టి కుండలో వండిన వంట రుచే వేరుగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.